Welcome to Vadina Mardhal
village cooking channel. ఈరోజు స్పెషల్ మక్క గారెలు,
నాటుకోడి పులుసు, మక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిగడ్డ, ఉప్పు, కళ్యామాకు వేసుకుంటున్నా, కొత్తిమీరాకు వేసుకుంటున్నా, అన్నీ మంచిగా కలుపుతున్నా.
పొయ్యి ఊదించుకొని ముక్కుడు పెట్టుకుంటున్నా. నూనె పోసుకోవాలి.
నూనె వేడైందా లేదా కొంచెం వేసి చూసుకుంటున్నా. మంచిగా వేడైంది నూనె. మక్కగారెలు నూనెలో వేసుకుంటున్నా.
కొందరు నూనె పెట్టుకొని చేసుకుంటారు, కానీ అట్లా పెట్టుకోకుండా నీళ్ళు పెట్టుకొని చేసుకోవాలి. కొందరు తమలపాకులో చేసుకుంటారు, కొందరేమో మోతకాకులలో చేసుకుంటారు. ఇంటికాడ అయితే కవర్లో చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎట్లా వీలైతే అట్లా. మా మంటూదే తిప్పలకి ఇట్లా ఉన్నది.
ఎస్.
దేవుడు మన అందునున్నాడు కదా ఆంజనేయ స్వామి. మంచిగా ఎంత మబ్బు వచ్చింది, మంచిగా ఉడికినాయి గారెలు. తీసుకొని అందులో వేసుకుందాం. నూనె మొత్తం ఉట్టినాక ఇందులో వేసుకుంటే అయిపోతుంది.
ఇక బూర్మి కూడా అయిపోయింది. ఇక పసుపు పెట్టి కాలవాలి. ఇక మంచిగా ఈకలు లేకుండా మంచిగా నీట్గా కాల్చుకోవాలి. కాల్చుకొని పసుపు పెట్టి మంచిగా చికెన్ కొట్టుకోవాలి చిన్న చిన్నగా, మంచిగా ఉంటుంది.
అరకిలో నాటుకోడి కూరకు 4 ఉల్లిగడ్డలు కోసుకోవాలి.
అల్లం వెల్లిగడ్డ పేస్టు, కారము, కొంచెం పసుపు వేసుకోవాలి. మంచిగా ముక్కకు పట్టేటట్టు అన్నీ కలపాలి.
4 పచ్చిమిర్చి కోసుకోవాలి.
నూనె పోసుకోవాలి.
ఎల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసినాక మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా గోలాలి, కొంచెం ఎర్రగా వచ్చేటట్టు ఉంటేనే కూర చిక్కబడుతుంది మంచిగా. మంచిగా ఉంది వదిన, చిక్కగా సూపర్ ఉన్నది కదా.
సూపర్.
మా అమ్మ పెట్టింది, మంచిగానే పెట్టింది.
అమ్మ మంచిగానే పెడుతుంది. అమ్మ ఫాస్ట్ అయినా వంటలల్లో.
కళ్యామాకు వేసుకుంటాను, ఒకసారి కలుపుకుంటాను. ఉల్లిగడ్డ మంచిగా వేగింది. ఇక కొంచెం అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం, ఎందుకంటే అందులో కొంచెం వేసుకున్నాం, ఈ నూనెలో కూడా కొంచెం వేసుకుంటే మంచిగా ఉంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు వేసుకుంటాను. మంచిగా ఎర్ర గోలింది ఉల్లిగడ్డ. ఇగో ఇప్పుడు ఇక చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకోవాలి.
నాటుకోడి కూరకు సరిపడంత నీళ్ళు పోసుకుంటాను.
కూర చిక్కబడ్డది, మసాలా వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకోవాలి. కూర మస్తు గుమగుమలాడుతుంది, మస్తు స్మెల్ సూపర్ వస్తుంది నాటుకోడి కూర. మసాలా వేసుకొని కలుపుకున్నాక కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇక దించుకున్నాడు. ఇక
మక్క గారెల కూర, మక్క గారెలు, నాటుకోడి పులుసు సూపర్ ఉన్నది, మస్తు ఉన్నది.
మస్తు ఉన్నది, సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది.
మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇది తిని అది ఒకటి చించుకున్నట్టు. అది.